హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, అందరూ చెబుదామా? స్తోత్రం, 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 స్తోత్రం.
స్వరాలెత్తి, స్వరాలెత్తి
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. అందరూ చెబుదామా? యేసయ్యా దేవా, నాతో మాట్లాడుము నాయనా. అయ్యా, నువ్వు నాతో మాట్లాడుము నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. యేసయ్యా పరిశుద్ధుడగు నా తండ్రి దేవా, నీకు వందనాలు నా తండ్రి దేవా. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించి నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. సర్వలోక రక్షకుడు నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. ఈ సమయంలో మేము చేస్తున్న ఈ యొక్క ప్రార్థన నాయనా, ఈ ఆరాధన నా తండ్రి, సమస్తము చూస్తున్న నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. అయ్యా, మా స్తుతిని వినే నా తండ్రి దేవా, అయ్యా, మా ప్రార్థన వింటున్న నా తండ్రి దేవా, హృదయ అంతరం ఎరిగిన నా తండ్రి దేవా, పరిశుద్ధుడగు నా తండ్రి దేవా, ఈ సమయం మేము చేస్తున్న ఈ ఆరాధన నా తండ్రి దేవా నీకే నాయనా, ఈ ఆరాధన నీకే నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. స్తోత్రాలు రాజా. యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థనలో ఉందామా? దేవా, నువ్వు నాతో మాట్లాడాలయ్యా. అయ్యా, నువ్వు నాతో మాట్లాడు నా తండ్రి దేవా, నీకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడ దేవా, నాతో మాట్లాడు నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థనలో ఏకీభవించుదాం, అందరూ ప్రార్థనలో ఏకీభవించుదాం, అందరూ ప్రార్థనలో ఉందామా? దేవా, నాతో మాట్లాడు నాయనా. ఈ యొక్క సమయం నాతో మాట్లాడు నా తండ్రి దేవా. ఈ స్థలమందు దేవా చేస్తున్న ఈ ప్రార్థన నా తండ్రి దేవా. అయ్యా, సమస్తము చూస్తున్న నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. అయ్యా, ప్రతి బిడ్డ దేవ సమయంలో ప్రార్థన చేస్తున్నారు నా తండ్రి దేవా. ఆ ప్రార్థన సమస్తము చూస్తున్న నా తండ్రి దేవా. అయ్యా, ప్రార్థన ఘనుడగు నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. స్తోత్ర ఘనుడగు నా తండ్రి దేవా, నీకు వందనాలు యేసయ్యా. స్తోత్రమైన ఆసీనుడగు నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. ఈ సమయంలో చేస్తున్న ఈ ప్రార్థన నా తండ్రి సమస్తము చూస్తున్న నా తండ్రి దేవా. అయ్యా, మా ప్రార్థన ఆలకించుము దేవా. అయ్యా, మా ప్రార్థన ఆలకించుము నా తండ్రి దేవా. అయ్యా, సమస్తము చూస్తున్న నా తండ్రి. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. అందరూ ప్రార్థనలో ఉందామా? అందరూ ప్రార్థనలో ఉందామా? అందరూ బిగ్గరగా చెబుతూ ఈ యొక్క అందరూ కూడా బిగ్గరగా ప్రార్థనలో ఉందామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతో ఆరాధించే వారిగా ఉండాలా? ఇదిగో తమ శరీరంతో కాదు చెప్తున్నాను, శరీరంతో కాదు. మనం చేసే ప్రార్థన అయ్యో దేవునికి వినపడాలంటే, మనం చేసే ప్రార్థన దేవునికి వినపడాలంటే హృదయానుసారమైన ప్రార్థన రావాలా, ఆత్మానుసారమైన ప్రార్థన రావాలా, దేవునికి ఇష్టమైన ప్రార్థన రావాలమ్మా. ఇగో నోటితో ప్రార్థన చేయడం కాదు, నేలతో ప్రార్థన చేయడం కాదు, నీ హృదయం నుండి వచ్చే ప్రార్థన దేవునికి కావాలా? నీ హృదయం అంతరం నుంచి పైకి ప్రార్థన దేవునికి కావాలి ప్రియ దేవుని సంగమా. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. ప్రార్థనలో మనందరం కూడా నువ్వు హృదయానుసారంగా ప్రార్థన చేయాలా? నువ్వు హృదయానుసారంగా నువ్వు ప్రార్థన చేయాలా? ఇగో నువ్వు నేలతో ప్రార్థన చేయడం కాదు, నువ్వు నోటితో ప్రార్థన చేయడం కాదు, నీ హృదయం నుంచి ఆ ప్రార్థన దేవునికి కావాలా? ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించేవారు ప్రియ దేవుని సంగమా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేద్దామా?
స్తోత్రం,
అయ్యా, నువ్వు రమ్ము దేవా, అయ్యా, నువ్వు నడుచుము నా తండ్రి దేవా. సీయోను యెహోవా సమస్తం చూస్తున్నాడు, సీయోను దేవ సమస్తం చూస్తున్నాడు ప్రియ దేవుని సంగమా. హల్లెలూయా, హల్లెలూయా.
ఒక్కరు మౌనంగా ఉండే సమయం కాదు, ఏ ఒక్కరు మౌనంగా ఉండే సమయం కాదు. ప్రియ దేవుని సంఘమా, దేవుని ప్రార్థన వింటున్నాడు, దేవుని ప్రార్థన వింటున్నాడు, దేవుని ఆత్మతో వింటున్నాడు. ఎవరైతే ఏమైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే ఏమైతే అడుగుతున్నారో, ఎవరైతే దేవుని దగ్గర అడుగుతున్నారో, ప్రియ దేవుని సంఘమా, సమస్తము చూస్తున్న అతని ఈ సమయమున. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం.
స్తోత్రం, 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 స్తోత్రం. నోరు తెరిచి, నోరు తెరిచి, నోరు తెరిచి, అందరూ నోరు తెరిచి కృతజ్ఞత చెల్లించుదాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అయ్యా, సమస్తము నా తండ్రి ఎరిగిన నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
సమస్తం ఎరిగిన నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా.
Praise the Lord. తండ్రి దేవా, నీకే మహిమ, మహిమ, మహిమ.
ఈ సమయంలో చేస్తున్న ఈ ప్రార్థన నా తండ్రి సమస్తము చూస్తున్న నా తండ్రి దేవా. అయ్యా, సమస్తం ఎరిగిన నా తండ్రి దేవా.
హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, హృదయంలో సమస్తం ఎరిగిన నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా. అయ్యా, నిజమే నా తండ్రి దేవా, ఒకప్పుడు నేను పనికిరాని పాత్రను నా తండ్రి దేవా, ఒకప్పుడు నేను పనికిరాని పాత్రను నా తండ్రి దేవా, మేము పనికిరాని వారిగా నా తండ్రి దేవా, నేను మనుషులు వెలేసిన నా తండ్రి దేవా, అయ్యా, నీ ప్రేమను వెలియలేని పరిశుద్ధులకు నా తండ్రి దేవా.
ఓ తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును యేసయ్యా, నీకు వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం రాజా, మేము నిజంగా మేము ధన్యులము నాయనా, మేము నిజంగా మేము ధన్యులము నా తండ్రి దేవా.
నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నోరు తెరిచి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. అందరూ ప్రార్థనలో ఉందామా? అందరూ ప్రార్థనలో ఉందామా? అందరూ ప్రార్థనలో ఉందామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించేవారుగా ఉండాలా? ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించేవారు.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రియ దేవుని సంగమా, మీ హృదయం నుండి వచ్చి ప్రార్థన దేవునికి కావాలా?
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
మీ హృదయం నుండి వచ్చిన ప్రార్థన దేవునికి కావాలా? ప్రియ దేవుని సంగమా, నువ్వు నోటితో ప్రార్థన చేయటం కాదు, ఇక నువ్వు నోటితో ప్రార్థన చేయటం కాదు, నీ హృదయం నుండి వచ్చి ప్రార్థన దేవునికి కావాలా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించేవారు ఉండాలి ఈ సమయంలో.
ఎస్, ఎస్, అవును తండ్రి, నీకు వందనాలు. హల్లెలూయా.
అయ్యా, అయ్యా, సమస్తం ఎరిగిన నా తండ్రి దేవా, అయ్యా, మా ప్రార్థన ఎరిగిన నా తండ్రి దేవా, అయ్యా, సమస్తం ఎరిగిన నా తండ్రి దేవా, నీకు వందనాలు నాయనా.
స్తోత్రమయ్యా, స్తోత్రములు దేవా, స్తోత్రములు దేవా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా, స్తోత్రములు యేసయ్యా.
ఎవరైతే ఏమైతే ప్రార్థన చేస్తున్నారో, దేవుని దగ్గర ఏమైతే అడుగుతున్నారో ప్రియ దేవుని సంగమా, నీ ఆత్మీయ విషయం కావచ్చు, నీ క్రైస్తవ జీవిత విషయం కావచ్చు, నీ యొక్క భౌతికమైన విషయం కావచ్చు, ప్రియ దేవుని సంగమా, సమస్తం దేవుడు చూస్తున్నాడు.
అవును దేవా, నీకు స్తోత్రం.
ప్రియ దేవుని సంగమా, హల్లెలూయా, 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 హల్లెలూయా.
నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. హల్లెలూయా. ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు.
అందరూ బిగ్గరగా చెబుతామా? అందరూ బిగ్గరగా చెబుతామా? రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ బిగ్గరగా చెబుతామా? హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములు దేవా, స్తోత్రములు దేవా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. అందరూ వేసి పాడదాం మరొకసారి. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
పాడదాం, గ్లోరీ. ఆమేన్.
నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము యేసయ్యా, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. ఆ జ్యోతి స్తోత్రం, స్తుతి మహిమలు నీకే. అందరూ బిగ్గరగా చప్పట్లు కొడదామా? నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా. నీ తోటలోని యేసయ్యా, ఆమేన్. స్థిరపరచావా. జ్యోతిర్మయుడా, ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతో ఆరాధించేవారు ప్రియ దేవుని సంఘమా. అందరూ బిగ్గరగా ఆత్మానుసారంగా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అనుక్షణం నా అతిశయము నీవే. స్తోత్రం. బిగ్గరగా బిగ్గరగా. నా అందరూ బిగ్గరగా హుషారుగా. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతి అందరూ బిగ్గరగా నా అంత స్వరం చెప్పుదామా? చప్పట్లు కొడదాం. స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నా యేసయ్యా, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను దేవా, నన్ను విసివేయక సహాయపడు. ఆమేన్. నీకిష్టమైన పాత్రను దేవా, నన్ను విసివేయక సహాయపడు. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతి అందరూ బిగ్గరగా, అందరూ బిగ్గరగా చెప్పండి కొడదామా? స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా అతి అందరూ బిగ్గరగా. నా ఆనందము నీవే, ఆరాధన నీవే, నా అతిశయము యేసయ్యా, నా నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే. దేవా, నా అతిశయము నీవే నా తండ్రి దేవా, నా జీవము నీవే నా తండ్రి దేవా, నా సమస్తం నీవే నాయనా పరిశుద్ధుడా. ఆమేన్, ఆమేన్. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము. అందరూ కలిసి పాడదామా? బిగ్గరగా. నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము. అందరూ కలిసి, దేవా, నా అతిశయము దేవా నీవే నాయనా, నా ఆనందము దేవా నీవే నాయనా, నా జీవము నీవే నా తండ్రి దేవా, నా ఆరాధన నీవే, నా అతిశయము. అందరూ కూడా ఆత్మార్పణ అన్నమాట, ఆత్మార్పణ ఆయన ఆరాధించు, ఆత్మతో ఆత్మతో బిగ్గరగా. ఆమేన్. నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీవే. నా జ్యోతి ఆమేన్. నా ప్రాణ స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా యేసయ్యా. అందరూ కూడా బిగ్గరగా, అందరూ కూడా అందరూ బిగ్గరగా చెప్దామా? ఆమేన్. నా అతిశయము. అందరూ కూడా బిగ్గరగా, ఆత్మార్థం అందరూ కూడా. నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము యేసయ్యా, నా ఆనందము నీవే, నా ఆరాధన, నా ఆరాధన, నా ఆరాధన నీవే, నా అతిశయము నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము యేసయ్యా, నా ఆనందము నీవే, నా నీవే. రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా నా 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 యేసు రాజా. రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా నా యేసు రాజా, రాజా,
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దైవజనులు బాలరాజయ్య గారు ప్రార్థనలు నడిపిస్తారు. అందరం కూడా ఏకీభవించుదాం. ఈ సమయంలో ప్రార్థనలు అందరం ఏకీభవించుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అందరం మౌనంగా ఉందాం, ప్రార్థనలు ఏకీభవించుదాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము తండ్రి అని. ఇది కృతజ్ఞత కూడిక కనుక అందరూ కృతజ్ఞతతో దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఈ దినం మేము సజీవంగా ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఇచ్చిన మంచి ఆరోగ్యముకే కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఇచ్చిన సమృద్ధికే నీకు వందనాలు ప్రభువా. ఎన్నో పరిస్థితుల నుండి నాయన మమ్మల్ని దాటించి, తప్పించి, ఒడ్డెక్కించి, అన్ని ఒడిదుడుకుల్లో ప్రభువా, శ్రమల్లో, నిందలో, అవమానాల్లో, ఆర్థిక పరిస్థితుల్లో అన్నిటిని దాటించి నైనా నీ కృప ద్వారా నైనా ఈ సన్నిధిలో సజీవులుగా మేము స్తుతించడానికి నాయన, సజీవులు సజీవులే నిన్ను స్తుతించెదరని ప్రభు నీ మాట ప్రకారం తండ్రి నీ సన్నిధిలో ఉన్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్న ప్రభు, వందనాలు.
హల్లెలూయా.
అలాగే తండ్రి ఇప్పటివరకు మేము స్తుతించాము నాయన, మా స్తుతులు అంగీకరించినందుకు వందనాలు ప్రభు. మా ప్రార్థనలు విన్నందుకు స్తోత్రాలు అయ్యా.
అయ్యా, విననేరక అయినట్లు నా చెవులు మందము కాలేదు, రక్షింప నేరేక ఉన్నట్లు నా హస్తము కురచ కాలేదన్న దేవుడు నైనా.
అవును దేవా.
మా ప్రార్థన వినువాడవు తండ్రి, నీవు ఉన్నవాడవు నైనా, అనువాడనైనావు ప్రభువా. అందుకు ప్రభు మేము ఇదిగా నీ కృపలో నిలిచి నీ ద్వారా ప్రభు మేము అనేక గొప్ప కార్యాలు చూసినట్లు మేము సజీవులుగా నిలిచి ఉన్నాం తండ్రి కృతజ్ఞతతో.
అవును దేవా.
అయా, నీ సన్నిధిలో ఉన్న మమ్మల్ని అయ్యా మమ్మల్ని దర్శించండి. మా హృదయాలు నీకు తెలుసు నాయన, మా తలంపులు నీకు తెలుసు నాయన, మా నడక, మా పడక, మా ప్రతిదీ ప్రభా నువ్వు గ్రహించే దేవుడు, చూసే దేవుడు తండ్రి.
అవును యేసయ్యా.
మా హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు నాయన. అదే విధముగా మా హృదయానికి ఏ వాక్కు కావాలో కృతజ్ఞతాపూర్వకంగా ప్రభు నీ వాక్కును వెల్లడిపరిచి నాయన, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా నా ప్రభు. అదే విధంగా తండ్రి నాయన నీ మాట వెల్లడిపరిచి మా జీవితాల్లో బండలాంటి హృదయాలను ప్రభు మాంసపు హృదయముగా మార్చి నాయన జీవితాలు కార్యాలు జరిగించమని, దైవజనం నడిపించమని, దైవజనుల నోటి నీ మాట ఉంచి మా అందరితో మాట్లాడమని ప్రార్థించుకుంటూ ఇప్పటి వరకు నాయన నీకు మహిమార్థంగా జరిగించుకున్నందుకు వందనాలు. నీ ఆత్మ ద్వారా నడిపించినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఇక్కడ ప్రతి ఒక్కరిని దర్శించమని అయ్యా, ఎంతమంది ప్రభా నీ సన్నిధిలో నిలిచి ఉన్నారు, ప్రతి హృదయాలను తెరిచి సంతోషంగా ప్రభు తిరిగి వెళ్ళినట్టు సహాయం చేసి దర్శ పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord.
మంచిది. కొద్దిగా అందరూ విశాలంగా కూర్చోండి, కొంచెం విశాలంగా, దగ్గర కాకుండా ముందు దగ్గర కూర్చోండి, కొంచెం ముందు దగ్గర కూర్చోండి. Praise the lord. మన విలువైన సమయానికి ముందు దగ్గర కూర్చోండి, ఇరుగిరుగా కూర్చోకుండా విశాలంగా కూర్చోండి. Praise the lord. హల్లెలూయా. అందరూ కూర్చుందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు. Praise the lord. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. సంతోషంగా ఉన్నవారు లేదా ఎవరికి? హల్లెలూయా. ఏమవుతుందండి? ఒంటి గంట అయింది, ఏం సంతోషం?